సాటిస్ఫై? డైలాగ్ డైలాగ్ చూసుకో లోపల. సింగిల్ టేక్లో అయిపోవాలి.
ప్రాక్టీస్ అవ్వాలి, డైలాగ్ ప్రాక్టీస్ అవ్వాలి.
రెడీ రెడీ రెడీ, ఒకసారి చూసుకో.
నీకు గుర్తుందా అన్న డాక్టర్ అమరం భగవద్గీత.
నీకు గుర్తుందా అన్న? అది చాలా దీనంగా భగవద్గీత చెప్పినట్టు చెప్పాలి. నీకు గుర్తుందా అన్న,
ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మ అట్లా.
నీకు గుర్తుందా అన్న డాక్టర్ అమరం అట్లా అలా స్టార్ట్ చేయి.
ఎట్లాగో కనిపించదు కూడా సార్.
ఉమ్, బాగుంది.
అన్న కొంచెం అటు జరగండి, ఎండ కొడుతుంది.
తలవారుకు రాసుకోవాల్సిన మందు తలకు రాసావు నువ్వు.
ఫ్యామిలీ కనిపించదు కదా.
ఆ రెండు భలే నిల్చున్నాయి. ఫస్ట్.
నువ్వేడికెత్తున్నావురా?
మళ్ళీ గుచ్చుకుంటాయి, మళ్ళీ కుచ్చుకుంటాయి.
రైట్.
సర్పంచ్ అన్నారా?
రా సర్పంచ్, కొంచెం మిడ్ రేంజే రమణ, మిడ్ రేంజే. ఈ ఆ పుల్లల మధ్యలో, ఆ కొమ్మల పుల్లల మధ్యలో అలా.